ఎప్పుడు చేస్తాడు? ఎప్పుడు ఎలక్షన్లో గణపురం సత్తా చూపించాలని గణపురం నియోజకవర్గ నా బలగం అంతా కూడా ఎదురు చూస్తా ఉన్నది. ఆయనను రాజకీయంగా బొంద పెట్టాలని చెప్పేసి ఒక్కొక్కరు పార రెడీ ఉన్నది, గంట పార రెడీ ఉన్నది, ఇద్దరు తయారు చేస్తా ఉన్నారు. చేస్తే మొదటి లోతుపోయే విధంగా ఈ రోజు నియోజకవర్గం అంతా కూడా సిద్ధమైతా ఉంది. ఈ రోజు ఒక పక్క పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఒక పక్క మీ అందరి ఆశీర్వాదంతో దాదాపు 30 సంవత్సరాల నుండి ప్రజా జీవితంలో మీ అందరితో పాటు నేను ఈరోజు వేలేరుకు భద్రకాళి లాంటి మా సరితారెడ్డి మాట్లాడింది ఒక్కొక్క బాణాలు ఇడిసింది నా సామాన్యంగా. ఇక్కడ మొహమే కాదు ఆడవాళ్ళు కూడా ఉండాలని ఒక్కొక్కరు మాట్లాడితే, రాధికారెడ్డి గారు మాట్లాడితే ఆమెకు ఎప్పుడో ఒక రాయుడు అని పేరున్నది. ఇక్కడ మాట్లాడితే ఎవరికి సందర్భం కాదు, కానీ అవకాశం వస్తే అక్కే చెడు కూడా ఆడుతుంది, అక్కే చెడు కూడా ఆడేంత రోషం, పౌరుషం. ఈరోజు ఒక్కొక్కరిని మందలిస్తే ఒక్కొక్కరు కూడా కడియం శ్రీహరిని తూ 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 వాడి గురించి మాట్లాడుతూ అందరూ అంటున్నారు, చి, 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 వాడి గురించి మాట్లాడద్దు అంటున్నారు, వాడి గురించి మాట్లాడద్దు అంటున్నారు. అంటే అందరికి తెలిసిపోయింది ఇక ఆయన గురించి. ఎందుకంటే నమ్మక ద్రోహం అంటే గింత నమ్మక ద్రోహమా? కేసీఆర్ లాంటి దేవుణ్ణి మరి బ్లాక్ మెయిల్ చేసి సారించిన పెద్ద మూట తీసుకొని సార్తో పక్కనే పంచపక్ష పరమాన్నాలు, మంచి భోజనము, అల్లుడు కోడలు బిడ్డ అందరు బిడ్డ అల్లుడు ఆయన ముగ్గురు భోంచేసి తిన్నింటి వాసన లెక్క పెట్టంటే అప్పుడే తిన్నారు, మూట పట్టుకున్నారు, చిన్న దొర దగ్గర పోయిళ్ళు, మళ్ళీ ఆడ మూట పట్టుకున్నారు, మూట ముళ్ళ చదువుకొని మొత్తం కూడా బరువు అంత ఎత్తుకొని అడుగుపోయి కాంగ్రెస్ పోతే అక్కడ ముందే మాట్లాడి పెట్టుకున్నాడు, అక్కడ 100 కోట్లు మాట్లాడుకున్నాడు. నా బిడ్డను ఎంపీ టికెట్ వచ్చినాక తీసుకొస్తా, నా బిడ్డను ఎంపీ టికెట్ వచ్చినాక తీసుకొస్తా, నేను ఎమ్మెల్యే గెలిచి వస్తా అని చెప్పేసి ముందే మాట్లాడుకుని ఒక పక్క కేశవరావు గారు, రెండో పక్క కడియం శ్రీహరి, రెండు పెద్ద తలలు అనుకున్నారు వాళ్ళు. అనుకుని నేను మాజీ ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే, బిడ్డ ఎంపీ టికెట్ లేకపోతే అక్కడ 100 కోట్లు మాట్లాడినట్టు పేపర్లు వస్తున్నది. అటు 100 కోట్లు మాట్లాడిండు, ఇటు మొక్కన 25 కోట్లు తీసుకున్నాడు, మొత్తం అటు ఇటు మూటలు గుళ్ళను చదువుకున్నాడు. ఈరోజు పత్తా లేకుండా బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, ఓటేసిన మీ అందరికి ద్రోహం చేసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినాం. మనం అందరం కూడా కాంగ్రెస్ పోయినా మరి చాలా మంది కొందరు ద్రోహులు పార్టీ మీద గెలిచిన వాళ్ళు కూడా పోయింది. కడియం శ్రీహరి తస్మా జాగ్రత్త. గణపురం నియోజకవర్గ బిడ్డలను 94 నుండి నమ్మబలికి మోసం చేసుకుంటూ వచ్చిన నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి ఎవరంటే కడియం శ్రీహరి. ఇలా దేశమంతా కాదు, మొత్తం ఆయన పేరు తెలిసిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ తెలుగు ఉన్నా తూ అంటే తూ అంటున్నారు. ఇంత నీచుడు ఉండడా, ఇంత నికృష్టుడు ఉండడా, ఇంత నమ్మక ద్రోహం చేస్తాడా, ఇంత ఊసర వెళ్ళి కంటే ఎక్కువ రంగులు మార్చే కడియం శ్రీహరి రాజకీయ బొంద పెట్టాలని సిద్ధమవుతా ఉన్నారు. ఈరోజు కడియం శ్రీహరి అంటే అందరూ అనుకుంటారు, కడియం శ్రీహరి అందరూ అనుకుంటారు. ఇప్పుడు నేనున్నా డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా, తాటికొండ రాజయ్య మాదిగా, ఒక్కసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే కడియం శ్రీహరి బయలుదేరి ఒక్కసారి చెప్పుకొస్తుందా? మీ అబ్బాయి ఉంటుంది పక్కన, అరే కొడుకా వెదవకండి నువ్వు సాలదని పుట్టావురా అని చెప్తుంది వాళ్ళ అబ్బాయి చెప్తుంది, వాళ్ళ సొంత అమ్మ. ఇప్పుడు అవ్వ బతుకున్నది, అవ్వ బతుకున్నది, నువ్వు బయలులోని పుట్టలేదురా సాలోనికి పుట్టావని చెప్తుంది. ఆఖరికి అయ్య చనిపోయినా, చిన్నాయన చనిపోయినా, పాలోని చనిపోతే గుండు గీక్కుంటాం. వాళ్ళ అయ్య ఎక్కడ నడిచి చనిపోతే కూడా గుండు గీక్కోలే, ఎందుకంటే ఆయన వాళ్ళ అయ్య కాదు, ఆయన వాళ్ళ అయ్య కాదు. అయ్య అంటే గుండు గీక్కోవాలి కదా, గుండు గీకనే వాళ్ళ అయ్య వేరే, వాళ్ళ అయ్య వేరే, అందుకని గుండు గీక్కోలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు వారసురాలుగా కావ్య వచ్చింది. మా అయ్య బయలా, నేను కడియం కావ్య బయలా, నేను కూడా బయలా అని ఈమె వచ్చింది. ఈమె కథ కూడా కొంత ఉండేది. అయ్య కథేమో నకిలీ దళితుడు 60 ఏళ్ల కాంచెల్లి ఎస్సీ రిజర్వేషన్ అప్పనంగా వాడుకున్నాడు. చదువుకునేటప్పుడు, ఉద్యోగం చేసినప్పుడు 40 ఏళ్ల కాంచెల్లి రాజకీయాలకు వాడుకున్నాడు నకిలీ దళితుడు. మళ్ళా నకిలీ దళితుడికి డబుల్ నకిలీ కావ్య. ఎందుకంటే ఇటు మతం కల్తీ, ఇటు కులం కల్తీ, డబుల్ కల్తీ, ఇది డబుల్ కల్తీ. ఎట్లా ముస్లిం అయినా పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకోవడం మనం తప్పు పట్టట్లే. ప్రేమ వివాహాలు జరుగుతుంటే, ప్రేమ వివాహాలు జరిగినప్పుడు నష్టం బాగుంటది. ఓ రెండేళ్ళ అబ్బాయి ఓ అమ్మాయిని చేసుకున్నాడు అనుకో, ఎస్సీ అమ్మాయిని చేసుకున్నాడు అనుకో, వచ్చే 5 కోట్ల కట్నం పోతుంది. తర్వాత ఇంట్లోకి రానియరు, ఎక్కడో హైదరాబాద్ లో ఆటో నడుపుకుంటారో ఏదో ప్రైవేట్ ఉద్యోగం చేసుకొని బతకవలసి వస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు వచ్చే బాధలు తట్టుకునేటట్టు ఉండాలి. కానీ ఇక్కడ అవ్వ కావాలి, బువ్వ కావాలి, అటు కులం కావాలి, ఇటు మతం కావాలి, ఇటు ఐదు సంపాదించిన పైసలు కావాలి, అయ్యే రాజకీయ వారసత్వం కావాలన్నాడు. కావ్యకు పెళ్ళైనాక బిడ్డ పుడితే నదియా ఒక పెద్ద బిడ్డ పేరు దియా, దియా కరీ, ఆయన పేరు ఏం పేరు? నజీర్. దియా, దియా నజీర్, నజీర్ షరీఫ్, దియా నజీర్ షరీఫ్. మళ్ళా 10 ఏళ్ల తర్వాత ఇంకో బిడ్డ పుట్టింది. ఇప్పుడు చిన్న బిడ్డ పేరు మెహందీ నజీర్ కడియం. అగో కడియం వచ్చింది మళ్ళా. ఎవరు తెలుసుకుంటలేదు. కింద తొలగొచ్చింది, కింద తొలగొచ్చింది. మెహందీ కరీం కడియం, నజీర్ కడియం. ఎందుకంటే తాత వారసత్వము బిడ్డ బిడ్డ బిడ్డకి ఇచ్చడానికి ఎప్పటికైనా ఈమె కూడా రాజకీయ వారసులుగా పెంచడానికి కడియం శ్రీహరి ఇప్పటి నుంచి వెళ్ళి కుట్ర చేస్తాడు. సిగ్గుపోతుంది. ఆ పిల్లకు 6 నెలలు 8 నెలలు ఆ పాప కూడా కడియం తోక పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఓ గంత కుట్రదారుడు కడియం శ్రీహరి అనేవాడు, అంత కుట్రదారుడు, అందరినీ మోసం చేసి ఈరోజు తెలంగాణలో ఉన్న అందరి దళితులను మోసం చేసి 70 లక్షల మంది మాదిగలుంటే మాదిగల హక్కులను మొత్తం కూడా ఈ రోజు కడియం శ్రీహరి కబలించేసిండు. దేవుడు లాంటి కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసిండు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఈ రోజు కపట నాటకము ప్రేమ అప్పటి వరకు ఆడి పోయి రేవంత్ సంకలం వచ్చిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి నువ్వే కదా నిండు సభలో కడియం శ్రీహరి నువ్వు మాదిగోడవో మాలోడివో నీ ఊర్లో నిజ నిర్ధారణ కమిటీ పెట్టి నువ్వు నిరూపించుకో అని చెప్పేసి అదే సిగ్గు శరం లేని రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఆయన ఇంటికి పోయి నువ్వు పార్టీలోకి ఆహ్వానించినావు? ఆయనను పార్టీలోకి ఎందుకు ఆహ్వానించినావు అంటే కులం మార్చినోడు, కులం మార్చినోడు నీకు కావాలా? కడియం శ్రీహరి కులం మార్చినోడు, ఆ కులం మార్చినోడిని కావాలని చెప్పేసి కాంగ్రెస్ తీసుకుపోయి నువ్వు ఇంతసేపు ఏమో అభయాస్తము అభయాస్తం అని తిరుగుతుండు రేవంత్, కానీ కడియం శ్రీహరి భస్మాసురాస్తం అని ఆయనకి తెలియదు. మొత్తం ముందే చెప్పిండు కాంగ్రెస్ 6 నెలల్లో కూలిపోతాడు. ఈ రోజు కడియం శ్రీహరి పోయింది, ఈయన కూలిపోతాడు, ఆయనను కూలగొడతాడు. ఈత రానోడు ఈత రానోడు వాడు మునుగుతాడు, పక్కన ముంచుతాడు. ఇలా కడియం శ్రీహరి రేవంత్ రెడ్డిని ముంచడానికే పోయిండు, అంతే తప్ప వేరే ఏం లేదు.
పతనం మొదలైంది. ఇక్కడ గణపురంలో రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన గణపురం నాకు రాజకీయ జన్మనిచ్చిందన్న కదా, జన్మించిన దగ్గరే నువ్వు హతం కాబోతా ఉన్నావు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు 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 అని ఎదురు చూస్తా ఉన్నారు. ఓట్లు ఎత్తారు. మనందరి పంతం కడియం శ్రీహరికి గణపురం నియోజకవర్గంలో డిపాజిట్ రాకుండా ఒక్కొక్కరు ఇంతకుముందు ఓన్లీ బీఆర్ఎస్ మాత్రమే ఓటేసినాం. ఇప్పుడు కడియం శ్రీహరిని బొంద పెట్టడానికి ఓటేయాలంటే కడియం శ్రీహరిని బొంద పెట్టడానికి ఓటు ప్రతి ఒక్కరికి వెయ్యాలి. పోనీ కాంగ్రెస్ ఏమన్నా మంచి పనులు చేయడానికి పోయిందా అంటే కాంగ్రెస్ పార్టీ మార్పుతోని మా అవ్వలు ఓటేసిండు. ఫస్ట్ దానికి రాకనే 2500 వస్తాయని ఓట్లేసిండు. ఎవరికైనా ఇచ్చిందా అవ్వ మీకు? 2500 వచ్చినాయా మహాలక్ష్మి? 2500 రాలే. రైతులందరూ రైతు రుణమాఫీ చేస్తాడు, 2 లక్షల రూపాయలు డిస్కతున్నాడు, రుణమాఫీ అయితా కాలే. బోనస్ ఒడ్ల మీదే బోనస్ 500 అన్నాడు, లే. 2000 పెన్షన్ 4 ఇవన్నీ కూడా చేయలేదు. ఇవన్నీ చేయలేదు కాబట్టి అబద్ధాల పుట్ట, ఆ పుట్టకు ఆ పుట్టలు పోయి ఈ పాము పోయి చేయలేదు. సో ఆ రకంగా ఏ పని జరగలేదు. నేను చివరికి ఒక్క మాట చెప్తూ ముగిస్తాను. కడియం శ్రీహరి ఏమంటున్నాడు? అభివృద్ధి కోసము నేను పోతా అంటున్నావు. ఏం అభివృద్ధి చెప్పాలి కదా, నీ ఎజెండా ఏంటి? గణపురం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నిన్ను గెలిపించింది కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి. నువ్వు కాంగ్రెస్ పోయి ఏ ఎజెండాతో పోయినావు, ఏ ప్రాజెక్టును ఏ పని చేద్దామని పోయినావు? ఈయనే సొంత పిల్లలను తినే ఒక క్రూర మృగములు అంటాడు. ధర్మసాగర్ కు టెక్స్టైల్ పార్క్ నేను డిప్యూటీ సీఎం అవుతున్నప్పుడు మంజూరు చేయడానికి సిద్ధం ఉంటే నన్ను దించేసి కుట్రపూరితంగా నన్ను దించి సిలువలు పలువలు చేసి నన్ను దించగానే ఈ టెక్స్టైల్ పార్కు కథం, సంఘం పోయింది, అది పోగొట్టిండు. తర్వాత గణపూర్కు పల్ల రాజశేఖర రెడ్డి గారి సహకారంతో 100 మంచాల హాస్పిటల్ 37.5 కోట్ల రూపాయలతో మంజూరైతే దాన్ని ఆపేసిండు. గణపురము 23,000 మంది జనాభా ఉంటే మున్సిపాలిటీ అవుతుంటే దాన్ని ఆపేసిండు. అదేవిధంగా ఫైర్ స్టేషన్ అన్న సహకారంతో ఫైర్ స్టేషన్ ఉంటే అది నడవకుండా చేసిండు. ఇలాంటి దుర్మార్గుడు, అభివృద్ధి నిరోధి ఎప్పుడు కూడా ఆయన చేతిలో 2 సార్లు డిప్యూటీ సీఎం, ఓసారి 2 సార్లు ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే కనీసము జనరల్ డిగ్రీ కళాశాల తీసుకురాలి. అన్న నేను ఇద్దరు కలిసి గన్పూర్లో మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల తీసుకొచ్చినాం. ఆయన మార్క్ అంటూ ఏమీ లేదు.
కడియం కావ్య అంటది కడియం మార్కెట్, కడియం మార్కెటే అభివృద్ధి నిరోధకం, కడియం మార్కంటే అవినీతి తిమింగలం, కడియం మార్కంటే కల్నాయక్, కడియం మార్కంటే దళిత ద్రోహి, కడియం మార్కంటే దళిత దొర. ఇన్ని ఆయన మార్కులు గసంటి, ఆయన మార్కులు గసంటి. ఇప్పుడు గణపురంలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాట్లు అవుతున్నాయి. 7 రిజర్వాయర్లతో, 7 రిజర్వాయర్లు ఏ నియోజకవర్గం లేవు. మీ అందరి ఆశీర్వాదాలతో, నేను అన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారి సహకారంతో ఈ రోజు 1,39,000 ఎకరాల ఆయకట్టుకు స్థిరీకరించుకొని పచ్చగా ఉన్న గణపురు ఈరోజు బర్రెలు మాసిపోతా ఉన్నది. కారణం ఏంటంటే పాలకుడు కడియం కాంగ్రెస్ పోయిండు, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు తీసుకొచ్చింది. ఈ రోజు మొత్తం కూడా కరువు కరువు కరువు. ఆ కరువులో ఆ కాంగ్రెస్ దగ్గర వీడు పోయిండు, వీడు పతనం ఖాయం. మనమందరం కూడా 13 మే రోజు కారు గుద్దుకున్న సామిరంగా గుద్దుతే కడియం శ్రీహరిల పాతాళం గోడ లేచే ముచ్చట లేదు. ఆ దిశగా మీరందరూ కూడా మరి కారు గుర్తు కొట్టేసి మరి సుధీర్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.